Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 18 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అందులో పేరు పొందిన కాలేజీలు, విద్యార్థులు చదవాలని కోరుకునే కాలేజీలు కొన్నే ఉన్నాయి. అలాంటి కాలేజీల్లో ఒకటి ఆంధ్రప్రదేశ్లో టాప్ థర్డ్ కాలేజ్, ఎస్వియు రీజన్లోని top 1 college Kurnool medical college, Kurnool. ఈ కాలేజీ 1953లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని చరిత్రను మనం తెలుసుకుందాం. 1953 అక్టోబర్లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్ర ప్రభుత్వం రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతంలో ఒక వైద్య కళాశాలను ప్రారంభించాలని నిర్ణయించింది. 1955 నవంబర్ 29న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్ర ప్రభుత్వం కర్నూలులో వైద్య కళాశాల స్థాపించాలని నిర్ణయించింది. వైద్య కళాశాల కోసం భవనం లేకపోవడంతో అద్దె భవనంలో దాన్ని నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడడంతో రాజధాని హైదరాబాద్కి వెళ్ళిపోవడంతో సచివాలయ భవనాన్ని ఈ కాలేజీకి కేటాయించారు. ఈ కళాశాల జూలై 21, 1956న అప్పటి భారత ఆర్థిక మంత్రి శ్రీ టిటి కృష్ణమాచారి ప్రారంభించారు. 50 మంది విద్యార్థులకు ఇందులో ప్రవేశం కల్పించారు. డాక్టర్ సి వెంకటరామయ్య కర్నూలు వైద్య కళాశాలకు మొదటి ప్రిన్సిపల్గా ప్రత్యేక అధికారిగా నియమించబడ్డారు. ఈ కళాశాలలో ప్రస్తుతం 250 సీట్లున్నాయి. ఎంబీబీఎస్ సీట్లతో పాటు ఎంఎస్, ఎండి, బి ఫార్మసీ మొదలైన కోర్సులు ఇందులో అందుబాటులో ఉన్నాయి. కర్నూలు వైద్య కళాశాల మొదట 1957 నుండి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉంది. 1959 నుంచి శాశ్వత అనుబంధం కలిగి ఉంది. కాలేజీలో ఎన్సిసి యూనిట్ కూడా ఉంది. డిసెంబర్ 2006 మరియు జనవరి 2007లలో ఈ కళాశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకున్నారు. 50 సంవత్సరాలు గడిచిన సందర్భంలో ఈ కళాశాలలో స్వర్ణోత్సవాలు జరిపించడం జరిగింది. ఈ స్వర్ణోత్సవాలకు భారత రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం గారు హాజరయ్యారు. 2016 జూలై 29న వజ్రోత్సవ వేడుకలు కూడా ఇక్కడ ఘనంగా నిర్వహించారు. ఈ కళాశాలలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన క్యాన్సర్ వైద్యులు నోరి దత్తాత్రేయుడు గారు చదువుకున్నారు. డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి, ఎం బాబురావు, శ్రీపాద పినాకపాణి వంటి గొప్ప డాక్టర్లు ఈ కళాశాలలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు. 1956లో స్థాపించబడిన కర్నూలు వైద్య కళాశాల భారతదేశంలోని పురాతన వైద్య కళాశాలల్లో ఒకటి. ప్రస్తుతం ఈ కాలేజీలో 250 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ 250 సీట్ల నుండి ఆల్ ఇండియా కోటాకి 15% వెళ్తాయి. అంటే 37 సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి. మిగిలిన 85% సీట్లు స్టేట్ కోటాలోకి వస్తాయి. స్టేట్ కోటాలో 85% సీట్లు అంటే 213 సీట్లు ఉంటాయి. మొదట ఆల్ ఇండియా కోటాకు వెళ్ళిన 37 సీట్ల గురించి సీట్ మ్యాట్రిక్స్ని చూద్దాం. జనరల్ 14, ఈడబ్ల్యూఎస్ 4, ఓబీసీ 10, ఎస్సీ 6, ఎస్టీ 3 సీట్లు ఈ కాలేజీలో ఆల్ ఇండియా కోటాలో అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు స్టేట్ కోటాలో ఉన్న 213 సీట్లు క్యాస్ట్ వైజ్ మనం పంచితే ఎన్ని వస్తాయో చూద్దాం. General 84, EWS 21, BCA 15, BCB 21, BCC 2, BCD 15, BCE 9, SC 32, ST 13 సీట్లు వస్తాయి. ఈ కాలేజీలోని సీట్ మ్యాట్రిక్స్ చూశారు కదా. ఇప్పుడు మనం గత సంవత్సరం కాలేజీలో సీటు వచ్చిన లాస్ట్ మార్క్ టేబుల్ చూద్దాం. చూడండి, స్క్రీన్పై ఇస్తాను, పరిశీలించండి. అన్నీ చదవను, మీరే స్క్రీన్ షాట్ తీసుకొని లేదా పాజ్ చేసి పరిశీలించండి. మొదటగా all India quota last mark table స్క్రీన్పై ఇచ్చాను, బాగా పరిశీలించండి. ర్యాంక్స్ ఇంపార్టెంట్, మార్క్స్ కంటే ర్యాంక్సే పరిశీలించండి. ఇంచుమించు ఈ ర్యాంక్కి లోపల ఉంటే తప్పనిసరిగా మీకు సీటు గ్యారంటీగా వస్తుంది. స్టేట్ కోటా లాస్ట్ మార్క్ టేబుల్ని, ర్యాంక్స్ని స్క్రీన్పై ఇచ్చాను, పరిశీలించండి. పరిశీలించారు కాదు, మనం లాస్ట్ అండ్ ఫైనల్గా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ టేబుల్ని చూద్దాం. ఈ సంవత్సరం ఎన్ని మార్కులకి ఈ కళాశాలలో సీటు వచ్చే అవకాశం ఉందో పరిశీలిద్దాం. మొదటగా మనం all India quota expected cut off టేబుల్ని నేను డిస్ప్లే చేస్తున్నాను, మీరు పరిశీలించండి. ఇప్పుడు state quota expected cut off టేబుల్ని ఇచ్చాను, బాగా పరిశీలించండి. ఇవి కర్నూలు మెడికల్ కాలేజీ వివరాలు. మీకు అవగాహన అయింది అనుకుంటాను. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.